అందరికీ నమస్కారం పెళ్లి చూపులు పార్ట్ నైన్టీన్లో ఏం జరిగిందో తెలుసుకుందాం పల్లి అర్జున్ని చూసి కిచెన్లోకి వెళ్ళిపోయాడు అర్జున్ నేరుగా రూంలోకి వెళ్ళిపోయాడు మానస మాత్రం హాల్లోనే ఉండిపోయింది అర్జున్ ఊరెళ్తాను అన్నాడు వెళ్ళలేదా తిరిగి వచ్చేశాడు ఎందుకు నా కోసం వచ్చాడా లేక వేరే ఏదైనా కారణంతో వచ్చాడా అనుకుంది ఎంతసేపైనా అర్జున్ బయటకు రాలేదు మానస లోపలికి వెళ్ళలేదు మానసమ్మ టైం పది గంటలు అవుతుంది ఇంకా తినలేదు నువ్వు అన్నాడు వెళ్ళి మీ సారు తింటారో లేదో అడుగు అంది సరే అని పల్లి రూమ్ దగ్గరకు వెళ్ళాడు వెంటనే తిరిగొచ్చి సార్ పడుకునే సరమ్మా అన్నాడు అవునా అని వెంటనే లేచి రూమ్లోకి వెళ్ళింది అర్జున్ పడుకొని ఉన్నాడు అర్జున్ అంది దగ్గరకు వెళ్ళి అర్జున్ లేవలేదు అర్జున్ అంది మళ్ళీ భుజాలు పట్టి కుదు అన్నాడు అన్నం తినవా అంది నాకు ఆకలిగా లేదు అన్నాడు ఆ మాటలతో పాటే అతని నోటి నుండి ఆల్కహాల్ వాసన కూడా బయటకు వచ్చింది ఆ వాసన తగలగానే మానస ఒక్క నిమిషం షాక్ అయింది అర్జున్ మందు తాగాడా కానీ ఎందుకు అనుకుంది కళ్ళల్లో నుండి కారుతున్న కన్నీటిని తుడుచుకొని అర్జున్ అంది అతను పలకలేదు అర్జున్ అని గట్టిగా తట్టి లేపింది మత్తులో ఉన్న అతనికి మెలకువ రాలేదు ఎంతసేపు పిలిచినా వ్యర్థమే అనుకొని ఏడుస్తూ కూర్చుంది ఎందుకు అర్జున్ నన్ను ఇంతలా బాధ పెడుతున్నావు నేను ఏ పాపం చేశానో నీకు నేనంటే ఇష్టం లేకపోతే నన్ను ఏదైనా అను ఇలా తాగి ఆరోగ్యాన్ని నాశనం చేసుకోవాలని అనుకోకు ఈ తాగుడు మంచిది కాదు అర్జున్ ఇప్పుడు నేను ఏం చేయాలి నిన్ను ఇలా చూడలేను నా వల్ల కాదు అర్జున్ నీకు సాహితి గుర్తొస్తుందని నాకు తెలుసు తనలా నేను నిన్ను ప్రేమించలేననా నీ బాధ లేక నువ్వు తనకు నువ్వు పంచిన ప్రేమను నాకు కూడా పంచాల్సి వస్తుందనా నాకు నీ ప్రేమను పంచకపోయినా పర్లేదు ఇలా తాగడం మాత్రం అలవాటు చేసుకోకు అనుకుంది మనసులో చాలాసేపు అలాగే కూర్చుంది మెల్లగా అర్జున్ పక్కన పడుకొని అతని చేతిని తన చేతిలోకి తీసుకొని అర్జున్ ఈ సమస్యకు ఒక పరిష్కారం ఉంది నేను నీ జీవితంలో నుండి వెళ్ళిపోవడం వెళ్ళిపోతాను నాకు నీ ఆనందమే ముఖ్యం రేపు ఉదయాన్నే వెళ్ళిపోతాను అని అతని గుండెల మీద తలపెట్టుకుంది మానసకు కళ్ళల్లో నీళ్లు ఆగడం లేదు అతన్ని వదిలేసి వెళ్ళిపోవాలి అనే ఆలోచన తనని చిత్రవద చేస్తుంది ఎలా బ్రతకాలి అర్జున్ నీకు దూరం అయ్యాక అంతకంటే ఇప్పుడు ఇలాగే ప్రాణాలు పోతే బాగుంటుంది కదా అనుకుంది ఏడుస్తూ ఆలోచనలతో అలాగే నిద్రపోయింది ఉదయం మానస ముందే అర్జున్ నిద్రలేచాడు తన గుండెల మీద ఉన్న మానసతలను నిదానంగా పక్కకు పెట్టాడు మానస మంచి నిద్రలో ఉండడం వల్ల లేవలేదు మొహం వైపే చూస్తూ ఉండిపోయాడు కొద్దిసేపు మళ్ళీ మానసను గుండెల మీదికి లాక్కున్నాడు మానస నీ మొహంలోని అమాయకత్వం అప్పుడప్పుడు నన్ను పిచ్చివాడిని చేస్తుంది ఈరోజు నీ మొహంలో ఏదో తేడా ఉంది నీ మొహమంతా ఉబ్బినట్టుగా ఉంది అంటే రాత్రి బాగా ఏడ్చావు ఎందుకు ఏడ్చావు నా కోసమా లేదా నేను మందు తాగి వచ్చినందుక అది కాకపోతే నిన్న ఫస్ట్ నైట్ జరిగింది ఈరోజు సెకండ్ నైట్ జరగాల్సింది అది జరగలేదని ఏడ్చావా అనుకున్నాడు నవ్వుతూ మానసను గట్టిగా పట్టుకొని నుదుటి మీద చెంపల మీద ముద్దు పెట్టాడు ఆ తర్వాత కొద్దిసేపటికి మానస లేచింది అర్జున్ కళ్ళు మూసుకొని సైలెంట్గా ఉండిపోయాడు మానస లేచి అర్జున్ నుదుటి మీద చిన్నగా అంటి అంటనట్టు ముద్దు పెట్టింది వెంటనే లేచి బట్టలు తీసుకొని బాత్రూంలో దూరిపోయింది ఏంటి ఈరోజు ఇంత ఉదయాన్నే స్నానానికి వెళ్ళింది ఏంటి సంగతి అనుకున్నాడు అర్జున్ మానస వస్తున్న అలికిడి వినిపించగానే మళ్ళీ కళ్ళు మూసేసుకున్నాడు మానస వచ్చి రెడీ అయ్యి తన బట్టలన్నీ బ్యాగ్లో వేసుకుంది టేబుల్ మీద పెట్టిన తన తల్లిదండ్రుల ఫోటోను కూడా బ్యాగ్లో పెట్టింది దొంగలాగా ఒంటి కన్నుతో చూస్తున్న అర్జున్కు మానస చేస్తున్నది ఏమిటో ఎందుకు బట్టలన్నీ సర్దుకుందో అర్థం కాలేదు అయినా కదలకుండా సైలెంట్గా చూస్తూ ఉన్నాడు అన్నీ సర్దుకొని అర్జున్ దగ్గరకు వచ్చి కూర్చుంది తల మీద చేయి వేసి ప్రేమగా నిమిరింది సారీ అర్జున్ నిన్ను బాధ పెడుతూ ఇక్కడ ఉండలేను అందుకే నీకు తెలియకుండా వెళ్ళిపోతున్నాను అంది చిన్నగా అతని నుదుటి మీద ముద్దుపెట్టి ఆ మాటలు విన్న అర్జున్ గుండె వేగంగా కొట్టుకోవడం మొదలైంది అర్జున్కి అసలు ఏమీ అర్థం కాలేదు మానస ఇంట్లోంచి వెళ్ళిపోతుందా ఎందుకు అప్పుడు సాహితి ఇప్పుడు మానస ఎందుకు అందరూ ఇలా నన్ను వదిలేసి వెళ్ళిపోతున్నారు నేను భర్తగా ఉండడానికి అర్హత లేని అనుకున్నాడు నిదానంగా అతని కళ్ళల్లో కూడా నీళ్లు పక్కలకు జారడం మొదలయ్యాయి బాయ్ అర్జున్ అంది అర్జున్ గుండెల మీద చెయ్యి వేసి అతని గుండె వేగంగా కొట్టుకుంటున్నట్టు అనిపించడంతో అర్జున్ అంది చిన్నగా అతను పలకలేదు కదల్లేదు అర్జున్ అంది మళ్ళీ ఈసారి అతడి కంటి నుండి కారుతున్న నీళ్లు మానస కంట పడ్డాయి అంతే మానస గుండె వేగం పెరిగింది వెంటనే అక్కడి నుండి లేచి పక్కకు వచ్చేసింది ఏం చేయాలో అర్థం కాలేదు ఇప్పుడు వెళ్ళిపోవాలా వద్ద అసలు అర్జున్ మెలకువగా ఉన్నాడా లేదా నిద్రలో కళ ఏమైనా వచ్చి అలా కళ్ళల్లో నీళ్లు కారుతున్నాయా అనుకుంది కొద్దిసేపు ఆలోచిస్తూ అలాగే ఉండిపోయింది అంతలోనే అర్జున్ లేచి కూర్చున్నాడు మానస భయంగా అతని వైపే చూస్తూ ఉంది అర్జున్ లేచి హాల్లోకి వెళ్ళిపోయాడు మానస రూమ్లో ఉండిపోయింది ఇప్పుడు ఎలా వెళ్ళాలి అర్జున్కి ఏమని సమాధానం చెప్పాలి ఎందుకు వెళ్ళిపోతున్నానో చెప్పి వెళ్ళిపోతే ఇంకా బాగుంటుందేమో అనుకుంది అంతలోనే వద్దులే చెప్తే తను వెళ్ళనివ్వడు అలా అని తన మనసులో చోటు ఇవ్వడు ఏం చేయాలి ఇప్పుడు నేను ఏం చేయాలి అనుకుంది అర్జున్ మళ్ళీ రూంలోకి వచ్చి ఎవరికో ఫోన్ చేశాడు హలో వినయ్ తొందరగా ఇంటికి రా మీ అక్కను ఊరికి తీసుకెళ్ళాలి అనేసి ఫోన్ పెట్టేశాడు ఆ మాట వినగానే మానస చాలా కంగారు పడింది ఏం చెప్పాలి ఇప్పుడు అర్జున్తో అనుకుంది అర్జున్ మానసను ఏమీ అడగలేదు బాత్రూంలో దూరిపోయాడు అతను బయటకు వచ్చి రెడీ అయ్యేలోపు వినయ్ కూడా వచ్చేశాడు వినయ్ వచ్చేసావా రూంలో మీ అక్క బ్యాగ్ ఉంది తీసుకురాపో అన్నాడు సరే సార్ అని వినయ్ రూంలోకి వెళ్ళాడు మానస ఒక వైపుగా నిలబడి ఏదో ఆలోచిస్తుంది అక్క మీ బ్యాగ్ ఇమ్మన్నారు సార్ అన్నాడు లోపలికి వచ్చి వినయ్ ఏం చెప్పారు మీ సార్ అంది ఏం చెప్పలేదక్క మీ బ్యాగ్ రూమ్లో ఉంది తీసుకురమ్మన్నారు అన్నాడు అంతేనా అంది అనేసి మానస బ్యాగ్ తీసుకొని వచ్చేశాడు మానస మాత్రం రాలేదు లోపలే ఉంది వినయ్ బ్యాగ్ కారులో పెట్టేసే ఈరోజు రేపు ఉన్న మీటింగ్స్ గురించి మేనేజర్తో చెప్పాను అతను బయలుదేరాడో లేదో కనుక్కో ఆటోలో ఆఫీస్కు వెళ్ళిపో అన్నాడు సరే సార్ అన్నాడు వినయ్ పల్లి అన్నాడు పల్లి వెంటనే అతను ముందుకు వచ్చి నిలబడ్డాడు పల్లి నేను మానస ఊరేళ్తున్నాం నేను సాయంత్రానికి వచ్చేస్తాను సరేనా జాగ్రత్త అలాగే నా కోసం ఎవరైనా వచ్చినా కాల్ చేసినా నేను అవుట్ ఆఫ్ స్టేషన్ అని చెప్పు ఎప్పుడు తిరిగి వస్తానో తెలియదని చెప్పు సరేనా అన్నాడు అలాగే సార్ అన్నాడు పల్లి వెళ్ళి మానసను పిలువు అన్నాడు పల్లి వెంటనే రూమ్లోకి వెళ్ళాడు మానసమ్మ సారు రమ్మంటున్నారు రామ్మా అన్నాడు మానస గట్టిగా నిట్టూర్చి నేను రాను పల్లి నువ్వు వెళ్ళు అంది పల్లి అక్కడి నుండి వచ్చేశాడు సార్ రానని చెప్పింది అన్నాడు సరే మీరు వెళ్ళి మీ పనులు చూసుకోండి అనేసి రూమ్లోకి వచ్చాడు మానస అతన్ని చూసినా చూడనట్టు ఉండిపోయింది మానస రా అన్నాడు ఎక్కడికి అంది నువ్వు ఎక్కడికి బయలుదేరావో అక్కడికే అన్నాడు నేను ఎక్కడికి వెళ్ళాలని బయలుదేరలేదు అంది అబద్ధం చెప్పినా నిజమని నమ్మేలా ఉండాలి సరేనా పద అన్నాడు నేను రాను అంది అబద్ధం చెప్పిన నిజమని నమ్మేలా ఉండాలి సరేనా పద అన్నాడు నేను రాను అంది నాకు కోపం తెప్పించకు కోపంలో నేను మనిషిని కాను కాబట్టి నా సహనాన్ని పరీక్షించడం మానేసి లేచి పద అన్నాడు కోపంగా నీకు కోపం వచ్చినా సరే నేను రాను అంది మానస ప్లీజ్ పద అన్నాడు మానస సైలెంట్గా ఉండిపోయింది దగ్గరకు వచ్చి పద అన్నాడు ఎన్నిసార్లు పిలిచినా నా సమాధానం ఒకటే అంది ఖచ్చితంగా అర్జున్ మానస భుజాన్ని గట్టిగా పట్టుకొని పద అన్నాడు అతడు గట్టిగా పట్టుకోవడం వల్ల నొప్పి తట్టుకోలేక మానస కళ్ళల్లో నుంచి నీళ్లు వచ్చేశాయి అది అర్జున్ గమనించలేదు అతని కోపంలో ఉన్నాడు ఆ కోపం ఎందుకో ఎవరి మీదో అతనికి తెలియదు సాహితి అతన్ని వదిలి వెళ్ళిపోయిన కొత్తలో అలాంటి కోపం వచ్చేది అతనికి ఆ తర్వాత పరిస్థితులను అర్థం చేసుకుంటూ తన కోపాన్ని కంట్రోల్ చేసుకున్నాడు అసలు అతనికి ఎప్పుడైనా కోపం వస్తుందా అనేంతల కోపాన్ని మర్చిపోయాడు ఏ పరిస్థితినైనా తట్టుకునే ధైర్యాన్ని కూటగట్టుకున్నాడు అలాంటి వాడికి మళ్ళీ ఇంతకాలానికి కోపం వచ్చింది అర్జున్ ప్లీజ్ ఆగు అంటున్న మానస మాటలు అతను వినిపించుకోలేదు అతనికి కోపంలో ఏం వినిపించడం లేదు మానస తన బలమంతా ఉపయోగించి అతన్ని తోసి తన భుజాన్ని వదిలించుకుంది అతనికి ఇంకా కోపం ఎక్కువైపోయింది మానస జుట్టు పట్టుకొని చెంప మీద ఒక్కటి కొట్టాడు ఒక్క దెబ్బకే మానస కళ్ళు బైర్లు కమ్మాయి చెంపను గట్టిగా పట్టుకొని అర్జున్ ప్లీజ్ వదులు అంది ఏడుస్తూ అతను వదల్లేదు అర్జున్ ప్లీజ్ చాలా నొప్పిగా ఉంది నేను తట్టుకోలేకపోతున్నాను వదులు అర్జున్ అంది అతనిలో విచక్షణ జ్ఞానం లేదు ఆ సమయంలో అతని మనసు దేని గురించో దహించుకుపోతుంది వెళ్ళిపోవడానికి సిద్ధపడ్డావు కదా వెళ్ళిపో ఇంకా ఎన్నిసార్లు నేను ఇలా ఓడిపోవాలి బ్లాక్మెయిల్ చేసి మరి నన్ను ఓడించాలి అనుకుంటున్నావా అది నీ తరం కాదు నేనే నేనే నిన్ను వదిలేశాను నాకు నువ్వు అవసరం లేదు నేను అవసరం లేదు అనుకొని నువ్వు వెళ్ళిపోయావు ఇప్పుడు నాకు కూడా నువ్వు అవసరం లేదు మళ్ళీ నా జీవితంలోకి రాకు అన్నాడు మానసమూహంలోకి కోపంగా చూస్తూ అతని చూపుకు మానస భయపడిపోయింది ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఏడుస్తూ ఉండిపోయింది ఎన్నిసార్లు చెప్పానే నువ్వంటే నాకు చాలా ఇష్టం ప్రాణం అని నేనంటే ఇష్టం అని నమ్మించావు నా నమ్మకం మీద దెబ్బ కొట్టి వెళ్ళిపోయావు ఇది నీకే న్యాయంగా ఉందా అన్నాడు మానస మోహాన్ని చేతుల్లోకి తీసుకొని బాధగా మానస అర్జున్ వైపు పిచ్చిదానిలా చూసింది అతను ఏం మాట్లాడుతున్నాడో ఎవరి గురించి మాట్లాడుతున్నాడో అర్థం కాలేదు మానసకు అయినా అర్జున్ని తను మాట్లాడించలేదు అర్జున్ మానసను వదిలేసి హాల్లోకి వెళ్ళిపోయాడు హాల్లోకి వెళ్ళిన అర్జున్ అక్కడి నుండి అలాగే బయటకు వెళ్ళిపోయాడు రూమ్లో ఉన్న మానసకు దుఃఖం ఆగడం లేదు ఏంటిది అర్జున్ ఇలా ప్రవర్తించడం ఏంటి నిజంగా తనేనా ఇలా కొట్టడం ఇలా మాట్లాడడం ఇదంతా తనేనా నేను ఏ తప్పు చేశాను అర్జున్ నీకు దూరంగా వెళ్ళాలి అనుకున్నాను నిజమే కానీ నీకు ఆ విషయం తెలిసిపోయింది అనుకోగానే నాకు వెళ్ళాలి అనిపించలేదు నన్ను బలవంతంగా ఇంట్లోంచి పంపించేస్తావా అర్జున్ నేను ఖచ్చితంగా వెళ్ళిపోవాలి అని నువ్వు అంటే నేను వెళ్ళిపోతాను దానివల్ల నువ్వు సంతోషంగా ఉండగలిగితే చాలు నాకు అనుకుంది మానస రూంలో నుండి బయటకు రాలేదు పల్లి వచ్చి పలకరించినా మానస పలకలేదు మధ్యాహ్నం అవుతుండగా అర్జున్ ఇంటికి వచ్చాడు పల్లీ అన్నాడు సార్ అన్నాడు పల్లి వచ్చి ముందు నిలబడి హాల్లో కూర్చొని ఒక స్ట్రాంగ్ కాఫీ ఇవ్వు అన్నాడు తల గట్టిగా పట్టుకొని అలాగే అని వెళ్ళి కాఫీ తెచ్చి ఇచ్చాడు సార్ మానసమ్మ ఉదయం నుండి బయటకు రాలేదు రూమ్లోనే ఉన్నారు కనీసం మంచినీళ్ళు కూడా తాగలేదు అన్నాడు అర్జున్ టక్కున పల్లివైపు చూశాడు తను ఊరికి వెళ్ళలేదా అన్నాడు ఆశ్చర్యంగా మీరే చెప్పారు కదా సార్ ఇద్దరం వెళ్తాం అని అలాంటప్పుడు మీరు వెళ్లకుండా మానసమ్మ ఎలా వెళ్తుంది సార్ అన్నాడు అర్జున్ లేచి రూమ్ దగ్గరకు వెళ్ళి డోర్ ఓపెన్ చేశాడు మానస బెడ్ మీద కూర్చొని ఏదో ఆలోచిస్తుంది మొహం ఒకవైపుగా ఎర్రగా కందిపోయింది వాచింది జుట్టంతా చెదిరిపోయి ఉంది అతను చూడగానే మానస లేచి నిలబడింది తలదించుకొని అతను వచ్చి మానస ముందు నిలబడ్డాడు మానస తలదించుకొని పక్కకు వెళ్ళడానికి ట్రై చేసింది అతను అడ్డుగా నిలబడ్డాడు మానస తల పైకెత్తలేదు నేలను చూస్తూ ఉండిపోయింది అంత నచ్చిందా ఫ్లోర్ అన్నాడు మానస మాట్లాడలేదు మానస అన్నాడు తన చేతిని పట్టుకొని మానస అప్పటికీ మాట్లాడలేదు నువ్వు వెళ్ళలేదా అన్నాడు లేదు అన్నట్టు తల మాత్రం అడ్డంగా తిప్పింది ఎందుకు అన్నాడు మానస మొహాన్ని పైకెత్తి మానస కళ్ళ నిండా నీళ్లు నిండిపోయి ఉన్నాయి కళ్ళు మూసుకుంది దాచినంత మాత్రాన కన్నీళ్లు దాగవు మానస అన్నాడు ఆ మాటతో అంతసేపు కన్నురెప్పల వెనక దాగిన నీళ్లు జారుకుంటూ బయటకు వచ్చేశాయి మానస మాత్రం కళ్ళు తెరవలేదు అర్జున్ మానస రెండు చేతులు పట్టుకొని దగ్గరకు లాక్కున్నాడు అతని స్పర్శలో ప్రేమ స్పష్టంగా మానస మనసుకు అర్థమవుతుంది ఎంత హాయిగా ఉంది ఇప్పుడు అతని స్పర్శ అనుకుంది వెంటనే అర్జున్ని గట్టిగా హగ్ చేసుకొని ఏడ్ చేసింది అర్జున్ మానసను ఆపలేదు తన తలను గుండెలకు అదిమి పట్టుకొని సైలెంట్గా ఉండిపోయాడు అతని మనసు నిండా బాధ నిండిపోయింది నన్ను ఎంతగానో ప్రేమించే మానసును ఇంతలా బాధ పెట్టానా తన మనసుకు ఎంత గాయం అవ్వకపోతే ఇలా చిన్నపిల్లల ఎక్కిళ్లు పెట్టుకుంటూ ఏడుస్తుంది తనని ఇంతలా బాధపెట్టే హక్కు నాకు ఎక్కడిది కానీ ఉదయం కోపంలో నన్ను నేను కంట్రోల్ చేసుకోలేకపోయాను సాహితి మీద కోపం తన మీద చూపించేశాను అందుకు కారణం ఏంటి మానస నన్ను వదిలి వెళ్ళడానికి సిద్ధపడడం వల్లేగా ఇదంతా జరిగింది ఎందుకు మానస నా నుండి వెళ్ళిపోవాలి అనుకుంది అనుకున్నాడు చాలాసేపు ఏడ్చి ఏడ్చి సైలెంట్ అయ్యింది మానస వెళ్ళి మొహం కడుక్కొని రాపో అన్నాడు నేను ఎక్కడికి వెళ్ళను ఇక్కడే ఉంటాను మొహం కడుక్కొని వచ్చి మళ్ళీ హగ్ చేసుకో అన్నాడు మానస టక్కున అతని వైపు చూసింది అతని కళ్ళల్లో చిలిపితనం నవ్వులో అల్లరి కనబడుతున్నాయి అతన్ని వదిలేసి పక్కకు జరిగింది వెళ్ళి ఫ్రెష్ అవ్వు మానస అన్నాడు ఊహ అంది తల తిప్పుతూ ప్లీజ్ రా అన్నాడు మానస చేతుల్ని పట్టుకొని నేను వెళ్ళను ఎక్కడికి వెళ్ళను నీతోనే ఉంటాను ఇలా నీ పక్కనే ఉంటాను నన్ను వెళ్ళమని చెప్పకు అర్జున్ అంది అతని మళ్ళీ దుకొని ఈసారి అర్జున్ కళ్ళల్లో నీళ్లు తిరిగాయి నా మీద కోపంగా ఉందా అన్నాడు మానస జుట్టును సరిచేస్తూ లేదు అంది అతను మానసను చాలా గట్టిగా హగ్ చేసుకున్నాడు ఆ కౌగిలింతలో అతను మానసను బాధ పెట్టినందుకు ఎంతగా పాశ్చాత్తాపడుతున్నాడో అర్థమైంది మానసకు బై సారీ అర్జున్ అంది అతని కౌగిలి నుండి విడివడి అతను మానసకు మళ్ళీ మాట్లాడడానికి అవకాశం ఇవ్వలేదు మానస పెదాలను తన పెదాలతో మూసేశాడు అతను వదిలేయగానే మానస సిగ్గుపడుతూ ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళిపోయింది అర్జున్ మంచం మీద కూర్చున్నాడు నిన్ను వదిలి వెళ్ళను నీ పక్కనే ఉంటాను అన్న మానస మాటలు గుర్తొచ్చి అర్జున్ కళ్ళల్లో నీళ్లు కారిపోయాయి తన ప్రేమను అర్థం చేసుకోలేకపోయాను ఎందుకు ఉదయం అంత మూర్ఖంగా ప్రవర్తించాను అనుకున్నాడు తలదించుకొని మొహాన్ని రెండు చేతుల్లో దాచుకున్నాడు మానస వచ్చి అర్జున్ ని చూసి ఏమైంది అర్జున్ అంది ఏం లేదు అన్నాడు తల పైకెత్తకుండానే మానస వెళ్ళి అతని ముందు మోకాళ్ళ మీద కూర్చుంది అర్జున్ అంది అతని తలను పైకెత్తి వెళ్ళి రెడీ అవ్వు అన్నాడు బలవంతపు నవ్వు నవ్వి రెడీ అయ్యి ఎక్కడికి వెళ్ళాలి అంది బయటకు వెళ్దాం అన్నాడు ఇప్పుడా వద్దులే అంది ఇప్పుడే వెళ్ళాలి నాకు నీతో కలిసి హాయిగా ఉండాలని ఉందిరా అన్నాడు అందుకోసం బయటకు వెళ్ళాలా అంది ఇక్కడే నిన్న ఉదయం కొట్టాను అనే విషయం గుర్తొస్తుంది నాకు చాలా కోపం వస్తుంది నా మీద నాకే అన్నాడు సరే అయితే వెళ్దాం అని తొందరగా రెడీ అయ్యింది వెళ్దామా అంది ఊ అన్నాడు అతను ఇద్దరు హాల్లోకి వచ్చారు పల్లి మానసవైపు ఆశ్చర్యంగా చూస్తున్నాడు పల్లి బయటకు వెళ్ళొస్తాం అన్నాడు అర్జున్ సరే సార్ అన్నాడు పల్లి ఇద్దరు బయటకు వచ్చి కారులో కూర్చున్నారు అలా తిరుగుతూ సాయంత్రం వరకు ఉండిపోయారు అర్జున్ ఇలా ఎంతసేపు తిరగడం అంది మానస ఎంతసేపైనా తిరగచ్చు చూడు రకరకాల మనుషులు కనిపిస్తారు మన చుట్టూ వాళ్ళందరూ పైకి కనిపించేలా లోపల ఉండరు అన్నాడు కావచ్చు కానీ ఇదంతా నాకెందుకు అంది మనకు ఇది ప్రస్తుతం అవసరం కాబట్టి నా మనసులో నేను ఉన్నట్టు పైకి ఉండలేకపోతున్నానేమో అనిపిస్తుంది మానస అన్నాడు అర్జున్ నువ్వు ఎలా ఉన్నా పర్లేదు నీ పక్కన మాత్రం నేను ఉంటే చాలు అంది అర్జున్ మానస వైపు చూసి చిన్నగా నవ్వాడు మానస నా మీద నిజంగా కోపం లేదా అన్నాడు లేదు అంది ఇప్పుడు నీ మీద నాకు చాలా ఈర్షగా ఉంది మానస ఎలా నన్ను క్షమించగలిగావు అన్నాడు అర్జున్ నువ్వు నా భర్తవి నన్ను కొట్టే హక్కు తిట్టే అధికారం కూడా నీకు ఉంటాయి కోపంలోనో బాధలోనో కొట్టేశావు అంత మాత్రానికే నీ మీద కోపం పెంచుకొని నిన్ను దూరం చేసుకోలేను అంది థ్యాంక్ యూ మానస అన్నాడు మానస చేతిని పట్టుకొని అర్జున్ ఇక వెళ్దామా అంది మానస సరే అన్నాడు ఇద్దరు ఇంటికి వచ్చేశారు మానస మనసు కూడా చాలా హాయిగా ఉంది ఇప్పుడు పల్లి ఈరోజు భోజనం రూమ్లో పెట్టు మేము అక్కడే తినేస్తాము అన్నాడు సరే సార్ అన్నాడు పల్లి మానస అర్జున్ ఇద్దరు గదిలోకి వెళ్ళిపోయారు మానసకు చాలా హాయిగా ఉంది థ్యాంక్ యూ సో మచ్ అంది ఇలా రా అన్నాడు మానసను దగ్గరికి రమ్మని సైగ చేసి ఏంటి అర్జున్ అంది దగ్గరకు వెళ్ళి నీతో ఒక విషయం చెప్పాలి అన్నాడు ఏంటో చెప్పు అంది సాహితి గురించి నీకు చెప్పాలి మానస తను నాకు చేసిన ద్రోహం నీకు చెప్పాలి నేను ఎందుకు సాహితి గురించి ఇంకా ఆలోచిస్తున్నానో నాకు తెలియదు కానీ సాహితీ ప్లేస్లో నేను ఉంచలేకపోతున్నాను నాకు చాలా భయంగా ఉంది అన్నాడు భయమా ఎందుకు అర్జున్ అంది అతని పక్కన కూర్చొని అతను మనసు దగ్గరగా జరిగి తన ఒల్లో తల పెట్టుకొని పడుకొని మానస నడుం చుట్టూ చేతులు వేసి పట్టుకున్నాడు మానస అతని తలలో చేతులు పోనిచ్చి జుట్టును సరిచేస్తుంది మానస నేను సాహితిని ఇష్టపడి పెళ్లి చేసుకున్నాను నాకంటే కూడా తనే నన్ను ఎక్కువగా ఇష్టపడింది నేను లేకపోతే చచ్చిపోతాను అంది దాని మాటలు నిజమని నమ్మాను తనతో ఉన్న ప్రతిక్షణం ఆనందంగా ఉండేది నాకు అలాంటి నన్ను వదిలేసి తను వేరొకరితో వెళ్ళిపోయింది నన్ను వద్దనుకొని వెళ్ళిపోయింది ఆ కోపమే నేను ఉదయం నీ మీద చూపించేశాను సారీ అన్నాడు మానస అతని నుదుటి మీద చిన్నగా పెట్టింది థ్యాంక్ యూ అర్థం చేసుకున్నందుకు అనేసి మళ్ళీ చెప్పడం మొదలుపెట్టాడు అప్పట్లో నాకు ఫ్రెండ్స్ బాగా ఉండేవారు వాళ్ళందరూ ఇంటికి కూడా వచ్చేవారు నేను ఉన్నా లేకపోయినా ఇంటికి రావడం వాళ్లకు అలవాటు అలా వస్తూ ఎప్పుడు సాహితి మీద కన్ను వేశాడు ఆ దిలీప్ గాడు తనతో సంబంధం పెట్టుకున్నాడు రోజు ఇంటికి వచ్చేవాడంట ఈ విషయం నాకు తెలియదు ఒకరోజు ఆఫీస్ నుండి మధ్యాహ్నం ఇంటికి వచ్చాను అప్పటికే సాహితి ఇంట్లో లేదు ఎక్కడికి వెళ్ళిందో అని చాలా వెతికాను కానీ దొరకలేదు చాలా బాధపడ్డాను ఏడ్చాను చివరకు పల్లి చెప్పాడు సార్ మేడం రోజు దిలీప్ సార్తో చాలా సంతోషంగా ఉండేవాళ్ళు వాళ్ళిద్దరూ ఎప్పుడూ రూమ్లోనే ఉండేవాళ్ళు అప్పుడప్పుడు బయటకు కూడా వెళ్ళేవారు సార్ అన్నాడు అయితే ఏంటి పల్లి వాళ్ళిద్దరు ఫ్రెండ్స్ అన్నాను సార్ ఫ్రెండ్స్ అలా ఉండరు సార్ అన్నాడు నువ్వు ఈ విషయంలో అనవసరంగా లేని తప్పులను వెతకకు అన్నాను సరే అని పల్లి సైలెంట్ అయిపోయాడు చాలా రోజులు సాహితి కోసం వెతికాను కానీ నాకు ఎక్కడా కనిపించలేదు చాలా ఏడ్చాను నన్ను నేను చాలా కొట్టుకున్నాను తిట్టుకున్నాను చాలా కోపం వచ్చేది ఎవరి మీద చూపించాలో అర్థమయ్యేది కాదు ఆఫీస్లో అందరి మీద అరిచేవాడిని ఇంట్లో కూడా అలాగే ఉండేవాడిని అలా ఉండగా ఒకరోజు దిలీప్ కనిపించాడు నాకు నేను మాట్లాడలేకపోయినా తనే వచ్చి నన్ను పలకరించాడు అప్పటికే వాడి మీద అనుమానం ఉండడంతో విషయం అడిగాను అవును సాహితి నాతోనే ఉంది అన్నాడు నేను తట్టుకోలేకపోయాను వాడిని అక్కడే రెండు దెబ్బలు వేసేశాను వాడు నన్ను తప్పించుకొని వెళ్ళిపోయాడు ఆ రోజు నుండి ఈ రోజు దాకా మళ్ళీ వాళ్ళు నా కంటికి కనపడలేదు నేనే నిదానంగా వాళ్ళ ఆలోచనల నుండి బయటపడ్డాను నన్ను కాదనుకొని వెళ్ళిపోయిన మనిషి నాకు అవసరం లేదు నాతో ఉంటూనే మరొకరితో సంబంధం పెట్టుకున్న తను నాకు వద్దు అనుకున్నాను అన్నాడు ఊ అంది మానస ఇప్పుడు కూడా నాకు మళ్ళీ అదే భయం నువ్వు కూడా నన్ను వదిలేసి వెళ్ళిపోతావేమో అని అన్నాడు తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం ఈ కథ మీకు నచ్చితే ఒక్క లైక్ చేయండి అలాగే కొత్త వారు ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి